ఇంతకుముందు ఏ మందులు వాడారు?
ఒక్కటేమిటి నాయనా, బ్రూఫిను, మెటాసిను, అనాసిను, డైజిను, జిన్ను అన్నీ వాడాను.
మీకు కూడా తెలియని మందులు వాడేసింది ఈవిడ.
నేను కొత్త మందు ఇస్తాను, వాడండి.
ఏంటది?
నయాగ్రా. మొన్నే ఆగ్రాలో తయారు చేశారు, నిన్నే తెప్పించాను. ఇది వాడితే అన్ని నొప్పులు తగ్గిపోతాయి.
ఆహా, అయితే ఓ 4-5 బాటిల్స్ పడే బాబు, 3 పూటలా మింగేస్తాను.
వాడండి. తాతగారు ఆరోగ్యంగా ఉన్నారా?
ఆయన ఎక్కడున్నారు? వెళ్ళిపోయి 10 ఏళ్ళు అయిపోయిందిగా.
అలాగైతే ఆ టాబ్లెట్ రోజు ఒకటి వేసుకోండి చాలు.
బెండప్పారావు ఆర్ఎంపీ నీకు ఫోను.
హలో, బెండప్పారావు ఆర్ఎంపీ.
తగ్గిపోయి.
ఏంటి మీ ఆవిడ నీళ్ళు వేసుకుందా? ఆ తర్వాత బట్టలు వేసుకుని జడేసుకుని పౌడర్ కూడా రాసుకుంటుంది. ఆ సంగతులను నాకు ఫోన్ చేసి చెప్పాలా? ఓ, ఆ నీళ్ళు వేసుకుందా? అయితే సాయంత్రం క్లినిక్ తీసుకొచ్చాయి.
అలాగే దీని మతిమరుపు కూడా 4 మాత్రలు నాయనా, చదివింది గుర్తుండి చావటం లేదు.
ష్యూర్, చిన్న మాత్ర ఇస్తాను, చిన్నప్పుడు చదువుని కూడా గుర్తొస్తాయి. ఏది ఇదోటి వేసుకోండి.
నాకొద్దు.
తప్పమ్మా, అలా అనకూడదు, డాక్టర్ గారు చెప్పినట్టు వినాలి. ఇందా ఆను.
గుడ్. ఏబిసిడీలు వచ్చా?
వచ్చు.
అయితే చెప్పండి.
ABCDEFGHIJKLMNOPQRST.
చూసారా, చిన్నప్పుడు చదివింది కూడా అలా గుర్తు చెప్పేస్తుందో.
మా బాబే, మా బాబే, ఇందా ఇందా నాయనా, ఇందా.
ఏమండి?
అమ్మని అమ్మ, నీకెన్ని తెలివితేటలురా! మా వాళ్ళని ఎర్రోళ్ళని చేసి గొలుసు డబ్బు కొట్టేస్తావా? చెప్తాను పని.